Hi, hello, నమస్తే. This is Surya and welcome to Jaitra Entertainments. ప్రస్తుతం మనం హైదరాబాద్ ఆస్టార్స్ అడ్డా కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉన్నాం. ఇక ఇవాళ పుష్ప 2 మూవీ రిలీజ్ కావడం జరుగుతుంది. అయితే ఈ మూవీ టికెట్స్ ప్రైసెస్ ఎన్నడూ లేని విధంగా చాలా భారీగా పెంచేయడం జరిగింది. ఒక్కో టికెట్ వచ్చేసి 800 నుంచి 1000 రూపీస్ వరకు పెట్టడం జరిగింది. సరే, ఇలా ఈ ticket rates ఇంత భారీగా పెంచడంపై మన యూత్ యొక్క ఒపీనియన్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 800 నుంచి 1000 రూపీస్ పెడుతున్నారు ప్రైస్. యాజ్ ఎ జనరల్ ఆడియన్గా మీ ఒపీనియన్ ఏంటి దాని మీద?
ఆడియన్స్ ఒపీనియన్ అంటే ఎక్కువ కాస్ట్ అయితే ఎవరు చూడరు కదా. అంటే అంతగా ఫస్ట్ డే రోజే చూడలేరు కదా. అంటే కొంచెం పూర్ పీపుల్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, ఫ్యాన్స్ ఉంటారు కదా అల్లు అర్జున్కి. సో చూడలేని వాళ్ళకి కూడా కొంచెం వాళ్ళ కోసం తగ్గిస్తే బాగుంటుందని.
అంటే ఎంత ఉండొచ్చు అనుకోవచ్చు మీరు?
మ్యాక్సిమం 300.
మాక్సిమం ఒక 300.
ఓకే, అది వాళ్ళు ఏమంటున్నారంటే ఎక్కువ బడ్జెట్ పెట్టాం సినిమాకి, అందుకే ఇంత రేట్స్ పెట్టాల్సి వస్తుందని అంటున్నారు నిర్మాతలు. దాన్ని మీరు ఒప్పుకుంటున్నారా?
వాళ్ళు బడ్జెట్ పెట్టిన మాత్రాన మాకు కూడా మా సైడ్ నుంచి కూడా ఆలోచించాలి కదా.
ఓకే ఓకే. ఇంకా ఇలాగే రేట్స్ ఉంటే ఏ మూవీ అయినా సరే ఇంకా ఓటీటీకి వచ్చాక చూసుకుంటారా ఏంటి ఎలాగా?
కొంత అంటే ఆలోచించే వాళ్ళు అలా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు కదా. అంటే చూసేవాళ్ళు చూస్తుంటారు, ఓటీటీలో చూడొచ్చులే అని కూడా కొంచెం లోగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఓకే, వన్ మూవీ చూసారు మీరు పుష్ప 1?
చూసాను.
పుష్ప 2 trailer అవి కూడా నచ్చినాయా? నచ్చినాయి కానీ మీరు ఆ ప్రైస్ పెట్టడానికి అఫోర్డబుల్ కాదని అనుకుంటున్నారు.
నచ్చింది. అవును అవును.
Thanks for your opinion. 100 నుంచి 1000 రూపీస్ వరకు పెట్టారు కదా, దానిపై మీ జనరల్ ఆడియన్స్ మీ ఒపీనియన్ ఏంటి?
బడ్జెట్ అయితే ఎంత పెట్టినారో నాకు ఐడియా లేదు. But based on, అవును అర్థమైంది.
okay, ticket rates 800 నుంచి 1000 వరకు పెట్టారు.
But based on the budget ticket increase చేసుకునే అవకాశం ఇచ్చిన ఉంది కదా, సో అందుకే పెట్టినారు 800. But 800 is too much. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాడు ఒక్క టికెట్ 800 పెట్టి చూడలేడు సినిమా. అది చాలా
ఓకే, ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు ఇలాంటి మూవీస్కి? ఎంత బడ్జెట్ ఉన్నా సరే టికెట్ రేట్ ఎంత ఉంటే బెటర్ అని అనుకోవచ్చు?
ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ 1250 థియేటర్స్లో వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి మ్యాక్సిమంగా ఒకవేళ ఎక్కువ బడ్జెట్ వాళ్ళు అనుకుంటే ఒక 300 350 రూపీస్ అయితే ఎనఫ్ అని నేను అనుకుంటున్నాను. సో నేను ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ 800 పెట్టి నేను చూడలేను, నాకు అవసరం లేదు. ఇంకో 40-50 డేస్ అయితే మనకు ఓటీటీలో వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ ఇంట్లో ప్రొజెక్టర్ ఉంది, నేను హోమ్ థియేటర్ ఉంది, అక్కడ చూసి చూడగలుగుతా. 800 పెట్టడం వల్ల వాళ్ళకే నష్టం కానీ లాభం అయితే రాదు.
రీజన్ అదే ఏముంటుంది అనుకుంటారా? బడ్జెట్ ఎక్కువ అవుతుంది వల్లే మేము సినిమా ticket rates పెంచామంటున్నారు, అదే రీజన్ అనుకుంటున్నారు? ఇంకేదైనా రీజన్ అయి ఉండదు?
అది అని రీజన్ కాదు. ఎందుకంటే ఒకవేళ ఫ్లాప్ అని మూవీ ఒకవేళ టాక్ వచ్చింది అనుకోండి, రిలీజ్ కాకనే ముందే 1250 థియేటర్స్లో ఆల్రెడీ ఆటోమేటిక్. ఇప్పుడు నేనున్నా, ఒకవేళ ఫ్లాప్ టాక్ వస్తే నేను టికెట్ బుక్ చేయను. ఒకవేళ ఫ్లాప్ టాక్ రాకుంటే అరే టికెట్ దొరకయేమో అని తొందరపాటు నేను బుక్ చేసేసుకుంటా. దానివల్ల వాళ్ళకు అమౌంట్స్ అనేవి కలెక్ట్ అయిపోతాయి. అందుకు వాళ్ళు 800 పెట్టినట్లు ఉన్నారు.
వన్ మూవీ చూసారా మీరు పుష్ప 1?
పుష్ప 1 చూసాము.
పార్ట్ 2 బాగా నచ్చిన టీజర్ ట్రైలర్స్ అవన్నీ?
అంటే నాకు నమ్మకం అయితే అల్లు అర్జున్ కాదు, బట్ మెయిన్ థింగ్ ఏంటంటే సుకుమార్. ఏ సినిమా అయినా డైరెక్టర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. పుష్ప 1 ఓకే బాగుంది అంటే దానికన్నా ముందు సుకుమార్ తీసిన సినిమా కంటే పుష్ప 1 బాగాలేదు. ఎందుకంటే ఆర్య ఒక మెసేజ్ ఉంది, ఆర్య 2 కానీ ఆర్య కానీ ఆయన తీసిన సినిమాలు కానీ బాగున్నాయి. బట్ పుష్ప 1 అంత ఎక్స్ట్రాడినరీగా ఏం లేదు. బట్ ఓకే, మాస్ ఆడియన్స్కి బాగా నచ్చుతుంది. కానీ ఒక బుర్ర పెట్టి ఆలోచించాలంటే అంత సినిమా మరీ అంత తోపు సినిమా కాదు.
నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, అల్లు అర్జున్ గారు వాళ్ళ యొక్క ఫిలిమ్స్ చూసుకుంటే ఇప్పుడు దాకా మెగా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఆయన ఏ ఈవెంట్ చేయలేదు. కానీ పుష్ప 2 మట్టుకి ఎవరిని ఇన్వైట్ చేయకుండానే జరిగింది ఈవెంట్. అదే దాన్ని మీరు ఎలా చూస్తారు? మీరు అంటే మీరు అల్లు అర్జున్ జర్నీని చూసుంటారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
అవును, అల్లు అర్జున్ జర్నీ నేను చూసిన. He is personally hard worker. Okay, ఆయన ఒక హార్డ్ వర్కర్. బట్ రూట్ అనేది ఒకటి ఉంటుంది, అది మెగా ఫ్యామిలీ నుంచే వచ్చింది, అది చిరంజీవి నుంచే. ఓకే, అల్లు రామలింగయ్య వల్ల చిరంజీవి వచ్చినాడు, చిరంజీవి వల్ల అల్లు అర్జున్ వచ్చినాడు అనేది మనకు తెలియదు. బట్ రూట్ అయితే చిరంజీవి అని అందరు అనుకుంటారు. ఇప్పుడు అల్లు అర్జున్ ఓకే ఒక్కరు ఫైట్ చేస్తున్నారు, ఆయనకి టాలెంట్ ఉంది అంటే ఇప్పుడు ఆయన డైరెక్టర్ సుకుమార్ పడ్డాడు కాబట్టి మంచి సినిమా దొరికింది కాబట్టి ఈ time. But what next after Pushpa 2 తర్వాత ఏంది? తర్వాత ఒకవేళ అటర్ ఫ్లాప్ సినిమా పడితే, డైరెక్టర్ సరిగా లేకుంటే, ఈ క్రాషెస్ ఉండడం వల్ల అల్లు అర్జున్ని పిక్ చేయకుంటే, ఆయన రేంజ్ తగ్గట్టు వేరే డైరెక్టర్ సినిమా తీయకుంటే, నా ఇప్పుడు ఆయన ఇంటర్నేషనల్ స్టార్ అనుకుందాం ఎగ్జాంపుల్గా. మరి నెక్స్ట్ ఇంటర్నేషనల్ స్టార్ కాలేదు కదా. ఇప్పుడు ప్రభాస్ బాహుబలి తీసినారు, డిపెండ్స్ ఆన్ రాజమౌళి. రాజమౌళి వల్ల బాహుబలి హిట్ అయింది, ప్రభాస్ స్టార్ అయినాడు. బట్ నెక్స్ట్ సినిమా రాధేశ్యామ్ రిలీజ్ అయింది, సినిమా బాగుంది కానీ ఆ రీచ్ కాలేదు. సో అలా ఉంటుంది. It depends on director but not on hero అని నేను అనుకుంటున్నాను.
తక్కువ ఉంటే పబ్లిక్ ఎక్కువ పోతారు, ప్లస్ ఓవర్కి ఏం ఉండదు. అంటే అరే దీనికి ఎక్కువ పెట్టి పోవడం ఎందుకు అని.
ఓకే, వాళ్ళు అంటున్నారు ఎక్కువ మేము బడ్జెట్ ఎక్కువ పెట్టాం సినిమాకి, అందుకే అంత కాస్ట్ పెట్టాల్సి వస్తుంది.
ఎంత బడ్జెట్ పెట్టినా కానీ బాహుబలికి ఇట్లా అదే టికెట్ పెట్టాలి కదా, వాళ్ళు ఏమైనా పెంచిరా అప్పుడు?
అవును, అది కాకుండా అల్లు అర్జున్ ఏకంగా 300 కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్నారని చెప్పి న్యూస్ తెలుస్తుంది. వాళ్ళంతంత భారీ బడ్జెట్ రెమ్యునరేషన్ తీసుకోవడం వల్ల ఎంతంత టికెట్ కాస్ట్ వస్తున్నాయంటే అనుకోవచ్చా మనం? ఎలాగ?
ఇది సామాన్యుల పైన పడుతుంది కదా.
ఓకే,
ఇప్పుడు సినిమాకి వెళ్ళేటోడు ఆలోచించే పోతాడు, అరే ఇంత బడ్జెట్లో పోదామని. ఇప్పుడు దానివల్ల బడ్జెట్ ఎక్కువ అయిపోయి అవసరమా ఇది మనకి? ఆ ఫీల్ వస్తుంది.
మీరు ticket rates తగ్గాక చూస్తారా, లేకపోతే ఇంకా పుష్ప మూవీ లేకపోతే ఓటీటీ వచ్చాక చూస్తారా?
ఓటీటీ వచ్చినా సరే అట్లా అంత పైసలు పెట్టి పోయే బదులు ఓటీటీలో చూసుకుంటాం కదా.
పుష్ప సినిమా అనేది వరల్డ్ వైడ్గా అంటే అదొక రకంగా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. అతను ఆల్రెడీ ఐకన్ స్టార్ అని చెప్పేసి ఆల్రెడీ చాలా మందికి తెలుసు. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా చూడే విధంగా కొంచెం టికెట్ల రేట్లు కూడా అందుబాటులో ఉంటే చాలా బెటరు. ఎందుకంటే ఆయన కలెక్షన్ ఎట్లా వస్తాయి, ఆల్రెడీ పుష్ప 1 చాలా బ్లాక్ బస్టర్ మూవీ అయిపోయింది. సో దీని కూడా కలెక్షన్ ఆల్రెడీ సుకుమార్ గారు చాలా బాగా చేశారు. అంతకుముందు ఆర్య, గతంలో ఆర్య కూడా చేశారు సినిమా. సో చెప్తున్నాను, ఎందుకంటే మిడిల్ ప్రతి ఒక్కరు చూడాలనే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా దాని యొక్క ఛార్జెస్ మాత్రం ఖచ్చితంగా తగ్గించాలి. ఇందులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంప్రమైజ్ కాకపోతే మాత్రం చూసే ప్రసక్తి చాలా మందికి ఉండదు. తర్వాత 90% people middle class family ఉంటే 10% కోసం మాత్రం వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఆ 10%లో చూస్తే, ఎందుకంటే 90% వాళ్ళ గురించి ఆలోచిస్తలేరు. సో వాళ్ళ గురించి ఆలోచిస్తే 100% గ్రాస్ ప్రాఫిట్ అనేది చాలా వరల్డ్ వైడ్గా అయిపోతుంది. దాంతోపాటు మంచి బ్లాక్ బస్టర్ మూవీ కూడా అవుతుంది. దీని మీద హోప్స్ ఉన్నాయి.
ఇంకా మీరు ఇంకా ఓటీటీలోకి వచ్చాక చూస్తారా, లేకపోతే ticket rates తగ్గిస్తే ఏమైనా చూస్తారా?
తగ్గిస్తే చూస్తాం కంపల్సరీ. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడాల్సిందే. ఎందుకంటే మేము ఇప్పటివరకు ఆ పుష్ప 1 కూడా చూడలేము మేము, అది సినిమాగా రాలేదు, అలాగే యూట్యూబ్లో కూడా పెట్టలేదు. సో దాని వల్ల మేము అందుకే దాని గురించి వదిలేసినాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆస్వాదించాలి అన్న ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా సుకుమార్ గారు కానీ ప్రొడ్యూసర్ ఇప్పుడు ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ కావచ్చు నాకు తెలిసి, ఆయన ఒకవేళ వీళ్ళందరూ కలిసి కాంప్రమైజ్ అయ్యి 100% తగ్గిస్తే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి ఇంకా వరల్డ్ వైడ్గా కూడా చాలా పేరు వస్తుంది.
ఓకే.
పుష్ప 1 కంటే పుష్ప 2 కూడా చాలా మంది ఇప్పుడు దాని గురించి రెడీగా ఉన్నారు చాలా మంది.
మీరు 1 చూసారా?
నేను చూడలేదు, ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, నేను యాజ్ ఏ ఇప్పుడు నేను మెయిన్ మిడిల్ క్లాస్లో పుట్టిన వాడిని కాబట్టి నేను చెప్తున్నాను, చార్జెస్ దించితేనే 100% అది బ్లాక్ బస్టర్ మూవీ అవుతుంది, లేకపోతే రాదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ప్రభాస్ గారు తీసిన గతంలో అది ఫ్లాప్ అయిపోయింది. సో ఎందుకంటే చార్జెస్ ప్రతి ఒక్కరు వేస్తే ఏముంటుందండి, ఇదల్లా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నప్పుడే కదా దాని యొక్క విలువ తెలిసేది.
ఒక సామాన్యుడు చూడాలంటే నిజంగా అంటే చాలా కష్టం. ఒక సామాన్యుడు 300 రూపాయలు పని చేస్తాడు. సో 300 పని చేసే వ్యక్తికి 800 పెట్టాలంటే 2 రోజుల కష్టం. కానీ తను ఇష్టపడే హీరో సినిమా బెనిఫిట్ షోకి చూడాలని చాలా ఆశ ఉంటుంది. సో ఇట్లా పెంచి ఇట్లా సామాన్యుడిని ఆ పుష్ప 1 అప్పుడు ఏం లేనప్పుడు ఏ విధంగా ఉందో అదే విధంగానే ఉంటే బాగుంటుండే అని నాకు అనిపించింది. కాకపోతే ప్రొడ్యూసర్ ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిండో తనకు రిటర్న్ రావాలని చెప్పి ఆ విధంగా చేసినాడని నాకైతే అనిపించింది బ్రో.
అదే జెన్యున్ రీజన్ అనుకోవచ్చా? డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టారు కాబట్టి టికెట్ రేట్లు పెంచేస్తున్నారు, అదేనా జెన్యున్ రీజన్?
అదే జెన్యున్ రీజన్ అని అనుకుంటున్నా. మళ్ళీ లేదంటే కలెక్షన్ అయిపోతుంది అని అనుకుంటున్నావా? పుష్ప 1 అంతే ఇటు కొట్టినాక పుష్ప 2 ఆటోమేటిక్ ఇటు కొడుతుంది. కామన్ థింగ్ అది.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు దాకా మనం అల్లు అర్జున్ గారి జర్నీ చూసుకుంటే ఆయన మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి ఎవరిని తీసుకురాకుండా ఏ ఈవెంట్ జరపలేదు. రీసెంట్గా చూసుకుంటే ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఎవరిని ఇన్వైట్ చేయలేదు, ఆయన సోలోగా ఆయన ప్రమోట్ చేసుకోవడం జరిగింది. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఎవరు
అల్లు అర్జున్ జర్నీని ఎలా చూస్తారు? ఆయనలో వచ్చిన చేంజ్ని మీరు ఎలా చూస్తారు?
దీనికి మనం ఏం చెప్పాలా అంటే ఎప్పటికే కానీ బువ్వ పెట్టిన వాళ్ళని అంటే దీనికి వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ బిజీ పర్పస్ అని సో ఏమో చెప్పలేం మనం దీని గురించి. నేను ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, మళ్ళీ నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని చెప్పి నేను అంటే ఒక సినిమా బాగుందంటే బాగుంది, నచ్చింది, అభిమానం మన మనసులో ఉండాలి. సో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో మళ్ళీ ఎందుకు పిలవలేదు, పనులో బిజీ ఉండి రావాలి లేదా అది మనకు తెలియదు బ్రో. మనం ఎక్స్పెక్ట్ చేసుకొని మనం మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు. మనకు తెలిస్తేనే దాని గురించి మనం మాట్లాడితే కరెక్ట్, మనకు తెలియని దాని గురించి మన ఊహతో అవి ఇవి అనుకోవడం కూడా కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. పిలవాల్సింది ఉండే, ఎందుకంటే ఈరోజు ఒక గంగోత్రి సినిమా ఏం లేనప్పుడు చిరంజీవి ఆయనకు సపోర్ట్ చేసి, సపోర్ట్ అంటే ఆ చిరంజీవి అభిమానులు ఉన్నారు, ఒక గంగోత్రి సినిమాని చూస్తారు, చిరంజీవి ఫ్యాన్స్ ఆదుకుంటారని ఆ రోజు చిరంజీవి వాళ్ళ గురించి అన్నని మాట్లాడి ఇప్పుడు కొంచెం పుష్ప 2 వచ్చినాక అది మళ్ళీ ఇంకా ఎందుకు పిలవలేదు అనేది అయితే నాకు తెలియదు. అభిమానం అయితే ఆయనకి లోపల ఉంటుంది చిరంజీవికి, పవన్ మన అల్లు అర్జున్కి. పవన్ కళ్యాణ్ పైన కానీ చిరంజీవి అభిమానులు ఇప్పుడు కూడా ఎన్నో కొన్ని వేల మంది చూస్తున్నారు సినిమా. అంటే చిరంజీవి is mega family, ఎప్పటికే కానీ మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ అట్లా మాట్లాడతారు. అంటే అల్లు అరవింద్ అల్లు అర్జున్ వాళ్ళు వేరైనా కూడా మెగా ఫ్యామిలీ కిందకే వాళ్ళని అయితే తీస్తారు బ్రో. అది మరి ఎప్పుడు
నెక్స్ట్ ఇప్పుడు పుష్ప 1లో సాంగ్స్ పోల్చుకుంటే మనం పుష్ప 2 తోటి దానికి వచ్చినంత రెస్పాన్స్ ఇప్పుడు రాలేదని అందరూ అనుకుంటున్నారు. మీరు మీ ఒపీనియన్ ఏంటి దాన్ని?
పుష్ప 1లో అయితే ఇంకొక బ్రిలియంట్ సాంగ్ అంటాం అది ఎట్లా అంటే బ్రో, అది ఒక రొమాంటిక్ వస్తుంది సాంగ్లా వింటుంటేనే అదొక చూడాలి అన్న ఆ ఫీల్ ఎట్లుంటుంది అంటే ఫీల్ క్యారీ పాడడం. ఇప్పుడు పుష్ప 2లో ఆ సాంగ్ కొంచెం అంటే అంత డామినేట్ దాంతో దీన్ని కంపారిజన్ చేయడానికి లేదు. ఆ పుష్ప 1 తగ్గట్టుగా అది వచ్చింది. పుష్ప 2కి అయితే సాంగ్ కొంచెం ఇది అంత
అసలు శ్రీలీల సెట్ అయింది ఐటమ్ సాంగ్కి.
శ్రీలీల సెట్ అయిందంటే అది మనము చూస్తే మొత్తం సాంగ్లు అయితే బాగానే డ్యాన్స్ పర్పస్గా అయితే డ్యాన్స్ వరకు ఓకే, కానీ సమంత అంత సెట్ అవ్వడం కష్టం. సమంతనే ఎంతైనా సమంత డ్యాన్స్ కానీ సమంత లుక్ కానీ ఆమె స్టైలే వేరు. ఆమె డ్యాన్స్ చేసిన అప్పుడు మళ్ళీ పుష్ప 2లో కూడా ఈమెతో ఆ సాంగ్ పెట్టింటే ఏదైనా బాగుంటుండే అనిపించింది. కానీ ఇంకా మళ్ళీ డైరెక్టర్కి ఎలాంటి ఆలోచన వచ్చిందో మళ్ళీ అది మనకు తెలియదు కదా.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా మన తమన్నా పెట్టారు అంటున్నారు డిఎస్పిని తొలగించి. అది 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 అలా గుడ్ ఆప్షన్ అనుకోవచ్చా వాళ్ళది, నిర్మాతలది? డిఎస్పికి ఇచ్చి ఉంటే పుష్ప 1 లాగా ఉండేదా ఏంటి అలాగా?
పుష్ప 2లో మొత్తం వర్క్ డిఎస్పీనే చేసిండు. కొన్ని సాంగ్స్ వరకే కొంచెం అది దాన్ని మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఎంతైనా అంటే ప్లేయర్స్ ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, ఎవరి టాలెంట్ వాళ్ళదే. వాళ్ళకి వీళ్ళ కంపారిజన్ చేసి మనం మాట్లాడలేము. ఎందుకంటే తమన్ కూడా మంచి మ్యూజిక్ డైరెక్టరే, మంచి పేరుగాంచిన వ్యక్తే. దేవిశ్రీ ప్రసాద్ అంటే ఇంకా పుష్ప 1కి ఒక హిట్ ఇచ్చిండు. మళ్ళీ ఎందుకు చేంజ్ చేసిరో మనకు తెలియదు, దానిని బట్టి మనం చెప్పలేము బ్రో, అంతే.
కదండి.
అవునన్నా.
దానిపైన మీ ఒపీనియన్ అండి జనరల్ ఆడియన్గా అంత రేట్లు పెట్టచ్చు అంటారా ఏంటి?
పెట్టొచ్చు అంటే వాళ్ళకి తగ్గట్టు పెట్టుకుంటారు అంతే ఇంకా. ఆ? ఇప్పుడు ఖర్చుకు సంబంధించి టికెట్ అనేది ధర. ఇప్పుడున్న ఓటీటీ వల్ల సినిమా టాకీస్కి అనేది పోవడం లేదు జనాలు. మామూలుగా రెగ్యులర్గా సినిమా టాకీస్ పోవడం లేదు కాబట్టి ఓటీటీ వల్ల ఆ కస్టమర్స్ అనేది తక్కువైపోయినారు సినిమా టాకీస్ పోవడం. అందువల్ల పెట్టుకునే అవకాశం మంచిది.
నెక్స్ట్ ఇప్పుడు మన అల్లు అర్జున్ గారి జర్నీ చూసుకుంటే ఆయన ఇప్పుడు దాకా మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించి ఎవరిని ఏ ఈవెంట్కి తీసుకొచ్చి ప్రమోట్ చేసుకుంటూ వచ్చాడు. అండ్ రీసెంట్ ఈవెంట్కి చూసుకుంటే, రీసెంట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ చూసుకుంటే మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించిన ఎవరి ప్రస్తావన తీసుకురాలేదు ఆయన. ఆయన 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 ఒక ఆయన ఎలాగా ఫ్లిప్ అవడాన్ని మీరు ఎలా చూస్తారు? ఆయన ఆయన ఆయన
అంటే నా ఇప్పుడు వాళ్ళది ఫ్యామిలీ ఫ్యామిలీ గొడవలు అనేది మనకి ఏముంటాయి అనేది తెలియదు. ఇప్పుడు తల్లికి పిల్ల, పిల్లకి తల్లే సరిగా లేదు ఈ కాలంలో. వాళ్ళ గొడవలకు సంబంధించి ఒకటి రెండు మామూలే కానీ చెప్పలేం, ఫ్యూచర్లో కలిసొచ్చు, ఒకటే రక్తం కదా ఎప్పుడైనా కానీ. మనం అట్లా అనుకుని అస్సలకైతే కాదు.
పుష్ప 1 చూసారా మీరు?
చూసినాం.
అందులో సాంగ్స్ ఇప్పుడు వచ్చిన సాంగ్స్ ఏ బెటర్ అనుకోవచ్చు మీరు?
పుష్ప 1 బెటర్.
నెక్స్ట్ బీజిఎం కూడా మనకి దేవిశ్రీ ప్రసాద్ కాకుండా మళ్ళీ తమన్ గారికి అప్ చెప్పారని చెప్పి తెలుస్తుంది. అది వాళ్ళు గుడ్ డెసిషన్ అనుకోవచ్చా?
రాంగ్ డిసిషన్ అది పక్కా.
ఏం చేత?
ఎందుకంటే పుష్ప 2 మన ఇండియా వరల్డ్ వైడ్ వచ్చేసి 90% డిఎస్పి మ్యూజిక్ వల్ల హిట్ అయింది ఫస్ట్ ఆఫ్ ఆల్. అది వాస్తవం. అది ఇప్పుడు allu arjun తర్వాత యాక్టింగ్ అనేది తర్వాత 90% వచ్చేసి డిఎస్పి వల్లనే, మ్యూజిక్ వల్ల కొంచెం ఇండియాలో ప్రమోషన్ అనేది జరిగింది 90%. ఇప్పుడైతే రాంగ్ డిసిషన్ అది.